కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎన్నికల సమయం వచ్చేసరికి ఓట్ల కోసం వైసీపీ పెద్దలు ఆడుతున్న డ్రామాలను ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారని వింజమూరు మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ గొంగంటి రఘునాథరెడ్డి పేర్కొన్నారు. వింజమూరు గ్రామ పంచాయతీ పరిధిలోని సిద్ధార్థనగర్, లెక్కలవారిపాలెం, సాతానివారిపాలెం ప్రాంతాలలో తెలుగుదేశం పార్టీ సూపర్ 6 పథకాలను వివరిస్తూ టీడీపీ శ్రేణులు ఇంటింటి ప్రచారంను నిర్వహించారు. మే 13వ తేదీన జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో సేవాభావాలు కలిగిన ఉదయగిరి టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్, టీడీపీ కూటమి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీలతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా టీడీపీ కన్వీనర్ గొంగంటి రఘునాథరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల్లో సానుభూతి ఓట్ల కోసం హత్య రాజకీయాల డ్రామాలు తెర మీదకు తేవడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నతో పెట్టిన విద్య అని ఘాటుగా విమర్శలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ మాతృమూర్తితో పాటు ఆయన మరదలు కాకర్ల సురేఖ, టీడీపీ నేతలు చల్లా వెంకటేశ్వర్లు యాదవ్, నూతలపాటి జయలక్ష్మి, పాములపాటి మాలియాద్రి, దొంతలూరు వెంకటేశ్వరరావు, అరికొండ శ్రీనివాసులు, షేక్ షరీఫ్, కోడూరు నాగిరెడ్డి, చల్లా శ్రీనివాసులు యాదవ్, బయ్యప్రెడ్డి రవిశంకర్ రెడ్డి, గంగపట్ల వెంగయ్య, గూడా నరసారెడ్డి, మంచాల శ్రీనివాసులు, గంగపట్ల హజరత్, మాచర్ల శ్రీను, గున్నం శ్రీనివాసులు రెడ్డి, చెరుకూరి వెంకటేశ్వర్లు, కర్ణా శ్రీనివాసులు తదితరులతో పాటు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై తెలుగుదేశం.
కాకర్ల సురేష్ గారి నాయకత్వం, సురేష్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు కాకర్ల సురేష్ గారి నాయకత్వం, కాకర్ల సురేష్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
జై తెలుగుదేశం. టీడీపీ జనసేన ఐక్యత, టీడీపీ జనసేన ఐక్యత.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరలా ఎన్నికలు వచ్చాయి. 2014 మే 13వ తేదీన మనకి ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ సందర్భంగా మన జగన్ మోసపు రెడ్డి మరో మోసానికి తెరలేపారు. పోయినసారి వైజాగ్ ఎయిర్పోర్ట్లో కోడికత్తి డ్రామా ఆడి ఒక దళిత యువకుడు సీను అనే యువకుడి జీవితాన్ని నాశనం చేసి 5.5 సంవత్సరాలు జైల్లో ఉండే విధంగా చేశాడు.
మరలా వాళ్ళ బాబాయిని వాళ్ళే చంపి గొడ్డలతో నరికి చంపి అది రక్తపోటని ముందు, తర్వాత మళ్ళీ చంద్రబాబు చంపించాడని నారాసుర రక్త చరిత్ర అని చెప్పి సాక్షి పేపర్లో వేసుకొని ఆ రోజు ఎన్నికల్లో లబ్ధి పొందాడు. మరలా అదేవిధంగా నిన్న విజయవాడలో ఒక సరికొత్త డ్రామాకి సరికొత్త ఎలక్షన్లలో ఇంకొక డ్రామాకి తెరలేపాడు. గులకరాయి తగిలింది, నన్ను చంపడానికి ప్రయత్నించారని చెప్పి. ఒకటే గుర్తుంచుకోండి, ఒక సీఎం పోయే కాన్వాయ్లో కరెంటు ఆపేసి ఎవరన్నా కాన్వాయ్ని రన్ చేస్తారా? విఐపి మూమెంట్ ఉన్నప్పుడు 24 గంటలు కరెంట్ ఉండాలి. లేని పరిస్థితుల్లో స్టాండ్ బైగా మన జనరేటర్లు అవి పెట్టుకొని అయినా చెప్పెట్టి కరెంట్ ఇస్తారు. అటువంటిది కరెంట్ ఆపి చీకట్లో ఏదో రాయి వచ్చి తగిలిందని చెప్పి దాన్ని సాక్షి పత్రికలో ప్రముఖంగా మన ఈ జగన్మోహన్ రెడ్డిపై దాన్ని ఒక హత్యాయత్నంగా చిత్రీకరించి సాక్షి పత్రికలో వేయటం దాన్ని ఎంతవరకు సబబో ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఇటువంటి చిన్న చిన్న వాడు చేసే కుయుక్తులకి, ఈ మోస పనులకి ప్రజలు కానీ ఇంకెవరైనా కానీ వీటిని ఆలోచించి వాళ్ళు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ దరిద్రాన్ని పోగొట్టాలంటే ముందు ఈ ఓటు వేసే ముందు ఇటువంటి కుయుక్తుల్ని ఎవరు నమ్మొద్దని చెప్పి ఈ కుట్రలో జగన్మోహన్ రెడ్డి కుట్రలో భాగంగా జరుగుతున్న ఈ వ్యవహారాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి ఇంకా కూడా ముందు ముందు ఈ 30 రోజుల్లో కూడా ఏమేం చేయబోతారో ఏమేం జరుగుతాయో అన్నీ కూడా ప్రజలందరూ జాగ్రత్తగా నిశితంగా గమనించి ఆలోచించి ఓటు వేయాలని చెప్పి మన తెలుగుదేశం పార్టీ తరఫున ప్రజలందరినీ కూడా చైతన్యవంతుల్ని చేయాల్సిన అవసరం చాలా ఉంది. అందుకే మన కార్యకర్తలందరికీ కూడా చెప్తున్నాము, అందరూ కూడా ఈ విషయాల్ని ప్రజలందరి మధ్యలో ఉంచి వాళ్ళు చర్చించుకునే విధంగా చేసి ఈ మోసాలని ప్రజలకి వివరించి చెప్పి అతని మోసాలని ఎండగట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.